హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. అందుకోసం బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత స్టెయిన్ చేసేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని దాని మీద బియ్యాన్ని అన్నీ వేసి అవి బాగా ఆరనివ్వాలండి. పూర్తిగా ఆరిపోవాలి బియ్యం వల్ల, తడి ఏమి ఉండకుండా అవి కూడా వెట్గా అయిపోవాలి. అలా అయిన తర్వాత మిక్సీకి వేసేసుకోవచ్చండి. లేదు అంటే మిషన్కి కూడా పట్టించుకొచ్చుకోవచ్చు. మిక్సీకి వేసుకొని ఒక 2 గ్లాసెస్ బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను ఇక్కడ ప్రమిదలు చేయడానికి. అందులోకి కొంచెం బెల్లము, పచ్చిపాలు వేసుకోవాలండి. అలానే ఆవు నెయ్యి. ఓన్లీ పాలతో కూడా పిండి దీపాలు చేస్తారు. నేను ఇక్కడ లైట్గా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని అదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఇదంతా చపాతీ పిండిలాగా తడిపి పెట్టుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా తయారు చేసి పెట్టుకోవాలండి. అలా రెడీ అయిన దాన్ని మనము 7 ఈక్వల్ బాల్స్ లాగా రెడీ చేసేసుకొని దానిని నీట్గా చేసుకొని మనం ఫింగర్ పెట్టేసి మధ్యన ప్రెస్ చేస్తూ పిండి దీపాన్ని తయారు చేసుకోవచ్చండి. ఇది మామూలుగా మనం అందరం చేసే మెథడే. కొత్తగా చేసేవాళ్ళు, చేయడం రాని వాళ్ళు కోసం ఇంకో సింపుల్ మెథడ్ చూపిస్తున్నానండి నేను ఇక్కడ మీకు. మనం ఒక గ్లాస్ తీసుకొని, వాడని గ్లాసెస్ ఉంటాయి కదా ఇంట్లో, అవి తీసేసుకొని దాంట్లో కొంచెం పొడి బియ్యం పిండి వేసుకోండి. బాల్కి కూడా కాస్త పొడి బియ్యం పిండి వేసి అట్లా స్ప్రెడ్ చేసి దాంట్లోకి పెట్టేసి మిడిల్లో ఫింగర్తో ప్రెస్ చేస్తూ అన్నామంటే బియ్యం పిండి ప్రమిద రెడీ అయిపోతుందండి. కరెక్ట్గా వస్తుంది, షేప్ కూడా నీట్గా ఉంటుంది. చూడడానికి అన్నీ ఒకే విధంగా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పిండి దీపాలు ఇలా రెడీ అయిపోయాయి కదండి. మనము గంధంతో కుంకుమతో పిండి దీపాన్ని అలంకరించుకోవాలండి. ఇక్కడ నేను బడ్ తీసుకొని గోవిందనామం పెడుతున్నాను గంధంతో. కుంకుమని కూడా మనం వాటర్లో కలిపి మధ్యన నామానికి పెట్టుకోవచ్చు. నేను నార్మల్గా పెట్టేస్తున్నాను. నన్ను కొంతమంది పిండి దీపాలు ఎలా చేస్తావు నువ్వు అని అడిగారు. వాళ్ళ కోసం నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఎలా చేయాలి అనేది. అంతేనండి, ఇలా పిండి దీపాలని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తరువాత మనం పెట్టే చోట చిన్నగా ముగ్గు వేసుకొని కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి తమలపాకులు పెట్టుకొని దాని మీద పిండి దీపాలు పెట్టేసుకోవాలి. ఆవు నెయ్యితో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి పూజ చేసుకోవాలండి. నేను ఇలా చేసేటప్పుడు గోవింద నామస్మరణ చేసుకుంటూ పిండి కలుపుతాను, దీపం పెడతానండి. అంతే, మీరు కూడా చూసేయండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గో.